మీరు కన్క్లూడ్ చేయండి ఫైవ్ మినిట్స్ లా కన్ చేయండి అధ్యక్ష అధ్యక్ష మేము అనేది ఒకటే అధ్యక్ష ఇప్పటికైనా నాలుగు వేల పెన్షన్ ఇవ్వండి పెండింగ్ లో ఉన్న రెండు నెలల పెన్షన్లు కూడా రెండు వేలు వెంటనే రిలీజ్ చేసి వారికి ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష ఈ విషయంలో ఈ విషయంలో ఏం చెప్పాలని బాగా ఆలోచించాను అధ్యక్ష బడ్జెట్ ప్రసంగంలో బట్టి గారు ఒక మాట అన్నారు బడ్జెట్ ప్రసంగంలో బట్టి గారు ఏమన్నారంటే చేతగా నమ్మకు మాటలు ఎక్కువ హరీష్ రావు గారు హరీష్ రావు గారు సీతక్క చాలా అని చెప్తున్నారు కదా వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే జూలై నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షను రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై జూలైలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఇవ్వకుండా ఆగస్టు నెలలో ఇచ్చిర్రు అప్పటి నుంచి ఒక నెల లేట్ అవుతూ వస్తుంది అది ఇప్పుడు మా మీద చెప్తున్నారు ఆన్ రికార్డ్ నా దగ్గర ఉంది నా దగ్గర ఉంది అదే అధికారులు ఉన్నారు కదా సవాల్ చేస్తున్నా ఇంకొకటి సార్ చేయిత చేయిత అని మాట్లాడుతున్నారు వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము అరవై ఐదు సంవత్సరాలను యాభై ఏడు సంవత్సరాలకు తగ్గించి అందరికీ పెన్షన్స్ ఇస్తామన్నారు మూడున్నర ఏళ్ళ తర్వాత మూడున్నర ఏళ్ళ తర్వాత యాభై ఏడు సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చారు అదే కాకుండా వీళ్ళంలో డబల్ డబల్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళు సర్వీస్లో ఉండి సర్వీసెస్ సర్వీస్ మూలంగా వచ్చేటువంటి పెన్షన్ ఇరవై నాలుగు వేలు ముప్పై వేలు తీసుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ రెండు వేల పెన్షన్ వర్తింపజేసారు దాదాపుగా ఐదు వేల మందికి అదే కాకుండా ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఉంటూ కూడా చైర్మన్గా వచ్చే అలవెన్సులు తీసుకుంటూ ఈ ఆరు వేల పెన్షన్స్ కూడా ఉన్నాయి ఇవన్నీ నేను నిరూపిస్తా మరి ఇలాంటివన్నీ మేము సరి చేస్తా ఉన్నాం మీరు అద్భుతంగా అబద్ధాలను మా మీద ప్రచారం చేసి మీ సంవత్సరం మీరున్నప్పుడు కూడా ముప్పై ఒకటో తారీఖు ఇరవయో తారీఖు పదహారు ఇరవై ఏడు అట్లా ఇచ్చిన మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి డాటా మొత్తం నా దగ్గర ఉంది మీరు చెప్పటే కరెక్ట్ అని చెప్పి మిగతా వాళ్ళంతా తప్పు మేము తప్పయ్యే ఈ దేశాన్ని పరిపాలించటం లేరు అందరు తప్పులు అనేటువంటి విధంగా మాట్లాడడం సరైనది కాదు నేను ఈ రికార్డ్ ఇస్తా హరీష్ రావు గారు చూసుకోవాలని కోరుతా ఉంది రావు అధ్యక్ష వీళ్ళు ఎంతసేపు మా ఇది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు మేము సరిగా చేయలేదు కనుక మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు రేపు మీరు కూడా వీడికి వస్తారా మరి రాండి